హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మనం ఎన్నో రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదండి, అందులో ఒక భాగంగా అల్లం గారెలు కూడా చేస్తూ ఉంటాం కదా. అది Grinder తో పని లేకుండా మిక్సీలో చాలా సింపుల్గా, సాఫ్ట్గా, పైన క్రిస్పీగా వచ్చేలాగా ఈ అల్లం గారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మనకి ఎక్కువగా Grinder తో పనే ఉండదండి, ఎందుకంటే పండగల టైంలోనే త్వరగా అయిపోవాలనుకుంటాం కదా. ఇలా మిక్సీలో వేసి చూడండి, చాలా బాగా వస్తాయి. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక గ్లాసు పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు గుండు మినపప్పు అయినా తీసుకోవచ్చండి, అంటే సాయిపప్పు అంటారు కదా, అదైనా తీసుకోవచ్చు. నేనైతే పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. తగినన్ని నీళ్లు పోసేసి ఒక 6-7 గంటల పాటు దీన్ని నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నీళ్లు పోసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 6 గంటల పాటు నానబెట్టుకున్న ఈ పప్పుని శుభ్రంగా పొట్టు లేకుండా కడుక్కోవాలి. చాలా సింపుల్ అండి, ఈజీగా కడిగేసుకోవచ్చు. పొట్టు అనేది చక్కగా తీసేసుకోవచ్చు. అయినా పొట్టు మినపప్పుతో చేసుకోవడం వల్ల చాలా గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా పొట్టు తీసేసుకోవడమే. మొత్తంగా ఇలా పొట్టు అంతా తీసేసి ఒకసారి పప్పును శుభ్రంగా గాలించుకొని పక్కన పెట్టుకోవాలి. రాళ్ళు ఏమైనా ఉంటే పోతాయండి గాలించుకోవడం వల్ల. అదే గుండు మినపప్పు అనుకోండి, మనం ఎలాగైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళన్నీ వడబోసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకొని దీన్ని నీళ్లు పోయకుండా ఉప్పు వేయకుండా ముందు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టుకొని ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వాయి వాయికి సరిపడగా ఉప్పు వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని వేసుకోవాలి. నీళ్లు పోసే అవసరం ఉండదన్నమాట, అంతగా నీళ్ళు అవసరం అయితేనే వేసుకోవాలి. ఇలా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న దాన్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగతా వాయిని కూడా వేసేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను బియ్యపిండి వేస్తున్నానండి. మీరు పప్పు నానబెట్టుకునేటప్పుడు ఒక స్పూన్ బియ్యం కూడా వేసేసుకుంటే సరిపోద్ది. నేను మర్చిపోయాను అనమాట, అందుకని ఒక స్పూన్ బియ్యపిండి వేసాను. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో మీరు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయలు అయితే వేయకూడదు కదా అమ్మవారికి, అందుకనేసి ఇక్కడ నేను ఉల్లిపాయలు అయితే వేయట్లేదండి. కావాలనుకుంటే మిరియాల పొడి వేసుకుంటే ఇంకా బాగుంటాయి టేస్ట్ అనేది. ఇలా మొత్తంగా కూడా ఒకసారి రుబ్బంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటన్నా రుబ్బును కలుపుకోవాలండి, అప్పుడే మనకి గారెలు అనేవి గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఆ అరిటాకు కానీ ఒక కవర్ కానీ తీసుకొని ఇలా గారెలాగా ఒత్తేసి మరుగుతున్న ఆయిల్లో వేసేసుకోవాలి. చేత్తో అయినా వేసేసుకోవచ్చండి. ఇక్కడ నాకు అరిటాకు ఉంది కాబట్టి అరిటాకుతో వేస్తున్నాను. ఇలా మరుగుతున్న నూనెలోని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి.
చాలా సింపుల్ అండి. ఎందుకంటే మనకి పండగల టైంలోనే గ్రైండర్ పెట్టి రుబ్బు ఆడాలంటే ఆడలేం కదా. ఇలా మిక్సీలో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వడలు అనేవి చాలా బాగా వస్తాయండి. అచ్చం మనం గ్రైండర్లో రుబ్బినట్టుగానే వస్తాయి. నూనెకి ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా గారెలాగా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయండి గారెలు అయితేనే. ఇలా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంత సింపుల్గా టేస్టీగా అమ్మవారికి అల్లం గారెలు అయితే రెడీ అయిపోయి. చూస్తున్నారు కదా, చాలా గుల్లగా వచ్చాయండి గారెలు కూడా చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా మిక్సీలో వేసి చూడండి, చాలా బాగా వస్తాయి. చాలా సింపుల్గా అయిపోద్ది. పండగల టైంలోనే మనకి పని అనేది తేలిక అవుతుంది అనమాట. ఒకటి విరిచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో. చూసారు కదండి ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత తయారు చేశాక మీకు ఎలా కుదిరిందన్నది కామెంట్ చేయండి.